you <laughs> 그 <�lvz> 그 이거 안 돼.

चलो बोलो यार चलो चलो अच्छा ये लड़की स्वास्थ्य ना का बोर्ड ये लड़की ऐसे मोमोटा तेरे को डायल क्या लगा

Hemen అందరికీ నమస్కారం అండి ఈరోజు మా గాండ్ల తెలుగుల సంఘం ఎలక్షన్స్ జరుగుతున్నాయి రాజమండ్రి మహేంద్రవరంలో ఇది చాలా ఉత్కంఠంగా జరిగినాయి అలాగే సజావుగా జరిగినాయి చాలామంది వచ్చి ఓటు వేయడానికి వచ్చి ఓటు వేసి వెళ్ళారు దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ ఓటు వేశారు ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలంటే ఇది టౌను రాజమండ్రి రూరల్ అర్బన్ ధవళేశ్వరం కాతేరు అంతమూరు ఈ కవలగొయ్య ఈ ప్రాంతంలో ఉండే మా కులస్థల తాలూకా ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోవడానికి ఇది ఎలక్షన్స్ జరిగినండి ఒక రెండవ నెంబరు ప్రెసిడెంట్గా వీరు ముద్దత్తు నాగేశ్వరరావు గారు అలాగే ఒకటో నెంబరు అక్కడ సింగవరపు సత్యనారాయణ గారు వీళ్ళిద్దరి మధ్యలో పోటీ జరిగింది పోటీ జరిగిన దాంట్లో అందరూ వచ్చి ఓట్లు వేశారు ఈ ఓట్లు దేనికోసం అంటే మా కులం తాలూకా బలం ప్రభుత్వానికి తెలియజేయడానికి మాకు ఇది మంచి అవకాశం ఈ అవకాశం ఇక్కడే కాదు ప్రతి చోట కూడా మా కులం తాలూకా డేటా అంతా తీసుకొని ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాకు రావాల్సినవి కానీ లేకపోతే మాకు ఏమైనా అవసరాలున్నా కానీ ఒక స్టేటస్ మాకు కావాలని కోరుకోవడం జరుగుతుంది ఆ స్టేటస్ కోసమే ఈరోజు దేవుడు మాకు అవకాశాన్ని కల్పించాడు అవకాశాన్ని ఇలాగ మాకు ముందుకు వెళ్ళడానికి ఇక్కడ ఉన్న మా కులస్తుల తాలూకా బంధువులు వాళ్ళ తాలూకా అన్ని పనులు మానుకొని వచ్చి ఓటు వేశారు ఇది చాలా మంచి తరుణం అండి ఇంకొక వన్ అవర్లోను ఎలక్షన్ ముగిసిపోతుంది ఇంకొక ఐదున్నర ఆరు గంటలకల్లా కౌంటింగ్ మొదలవుతుంది ఏడు గంటలకల్లా రిజల్ట్స్ వస్తాయి ఎవరు ఎవరు అనేది తెలుస్తుంది అప్పుడు ఎంతమంది మా రూరల్ ఏరియాలో ఉన్నారని కూడా అప్పుడు మళ్ళీ చెప్తామండి కౌంటింగ్ కూడా ఎంత అయింది ఎంత పర్సంటేజ్ వచ్చింది కూడా మేము చెప్తామండి మాకు మమ్మల్ని ముందు తీసుకెళ్ళడానికి మా మీడియా వాళ్ళే మాకు దారి చూపించాలని కోరుకుంటున్నాం అండి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్ ఇక్కడ అనంతం గారు ఒక గుర్తింపు కావాలి చట్టసభల్లోనూ అన్నిట్లోనూ కూడా మా పేరు మా గాండ్ల తెలుకల కులం అనేది వినబడాలి అనేది ఒక స్లోగన్ ఆ స్లోగన్ కోసమే మా తాపత్రయం అంతా సంఘం రాజమహేంద్రం పరిధిలో రూరల్ అర్బన్ కలిపి తెలుగులో సిటీ గాంధ తెలుగు సంక్షేమ సంఘం ఎలక్షన్ జరుగుతున్నాయి ప్రెసిడెంట్ అలాగే సెక్రటరీ అలాగే ట్రెజరర్ ఎలక్షన్ జరుగుతున్నాయి ఈ ఎలక్షన్లకి మాకు ఈ పరిధిలో ఉన్నటువంటి మా తేదీ కుల సభ్యులు అందరూ కూడా హాజరయ్యి దిగ్విజయంగా ఈ ఎలక్షన్ జరిపిస్తున్నారు అలాగే మా స ఊరి పెద్దలు కూడా ఎలక్షన్ ఏ విధంగా ఇబ్బంది లేకుండా శాంతియుతంగా పారదర్శకంగా ఎలక్షన్ జరుగుతుంది ఈ సభ్యులు కంటెస్టెంట్లు కూడా ఈ ఎలక్షన్లో ఓటర్లకి వాళ్ళ మేనిఫెస్టో ఎజెండా ప్రకారం వాళ్ళు ప్రచారం చేసుకున్నారు వాటర్లో ఎవరికి అనుకూలంగా ఉన్న అభివృద్ధిని ఎంచుకోవడానికి ఇది జరిగేటువంటి ఎలక్షన్ సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ ఇది ఏది ఏ విధంగా సీక్రెట్ బ్యాలెట్ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఒకరికి కూడా ఏంటంటే తెలియకుండా సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ జరుగుతుంది ఇది ఓటింగ్ నాలుగుతో ముగిస్తుంది ఉదయం తొమ్మిది గంటలు మొదలెట్టాము అలాగే దీని యొక్క కౌంటింగ్ అన్నీ కూడా ఐదు గంటల మొదలవుతాయి ఏడు గంటలకల్లా దాని యొక్క రిజల్ట్స్ వస్తాయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరు వచ్చారు వేయటన్నది మేము మళ్ళీ మీకు అందరికీ తెలియపరుస్తాము మీడియం నా నమస్కారం ఈరోజు మా సిటీ గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం సీక్రెట్ ఎలక్షన్లు బ్యాలెట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి మా సిటీ క సిటీ పరిధిలో అలాగే పక్కనున్న రూరల్ కొన్ని మా పరిధిని మేము నిర్మించుకొని ఆ ఎలక్షన్లు జరిపించుకోవడం జరిగింది దీనికి రెండు ప్యానల్గా మేము ఇక్కడ మా అభ్యర్థులు వాళ్ళు పోటీ పడటం జరిగింది ఆ పోటీదారులుగా ముద్దుర్తి నాగ్రావు గారు సింగవర్ సత్యనారాయణ గారు వాళ్ళ యొక్క పరిధిని బట్టి వాళ్ళు వాళ్ళు ఏజెండాను బట్టి వాళ్ళు రావడం జరిగింది దాన్ని సజావుగా జరగడానికి మా వంతు మేము ప్రయత్నాలు చేసాం ఆ ప్రయత్నాలకి ఈరోజు మా కుల బంధువులు అందరూ కూడా చాలా సజావుగా వాళ్ళంతలో వాళ్ళుగా వాలంటీర్గా వచ్చి వాళ్ళు ఓటుని బాగా వినియోగించుకున్నారండి ఇది ఉదయం ఎనిమిది గంటకే స్టార్ట్ అయింది సాయంకాలం నాలుగు గంటల వరకు ఈ ఎలక్షన్ జరుగుతుంది రోజే ఇది కౌంటింగ్ కూడా జరుగుతుంది ఈ ఎలక్షన్ యొక్క మా యొక్క కులం గురించి బయటికి తెలియాలనేది గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలనేది అక్కడ మా ఊరికి కూడా మేము సాటుకోవాలనేది ఇందులో ప్రధాన అంశం అండి అందుకోసం రేపు పొద్దున్న మేము మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మా గురించి మేము తెలియపరచడానికి మంచి అవకాశం వచ్చింది ఇది మీడియా ద్వారా మాకు తెలియపరచాలనేది వారిని కోరి ప్రార్థిస్తున్నాం నమస్కారం అండి మీటింగ్లో మళ్ళీ కొత్త బాడీ ఎన్నిక చేయాలి అనే అనే నేపథ్యంలో ఇద్దరు క్యాండిడేట్లు పోటీకి రావడం సాయశక్తుల వారిని ఇనామా చేయడానికి ప్రయత్నం చేసిన వారిద్దరిలో కూడా పోటీ చేయాలనే తపన కనిపించడంతో ఎప్పుడూ లేనిది పోటీకి పోటీ తప్ప తప్పనిసరి అయింది అయితే ఈ రోజున చాలా ఆశ్చర్యం ఏమిటంటే మరి జనరల్ ఎన్నికలు పురస్కరించుకొని ఆ విధంగా ఇవాళ ఎండగా ఉన్నా సరే బ్రహ్మాండమైన పదిహేను వందల ఓటింగు అలాంటిది వెయ్యి వెయ్యి ఓట్లు తగ్గేదరికి పోలై పోలవుతున్నాయి అంటే ఫస్ట్ టైం ఎలక్షన్ అయినా సరే వాళ్ళలో ఉండే చైతన్యం కూడా చాలా మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ విధంగా మరి దీంట్లో ఎవరు నెగ్గినా పంతాలకి పోకుండా అందరినీ కలుపుకుపోయి ఈ సంఘాన్ని అభివృద్ధి చేసి అలాగే ఏ ఉత్సాహంతో అయితే సంఘ సభ్యులు వచ్చి ఓటేసారో వారందరికీ కూడా అనుకూలంగా అనుకూలంగా ఉంటూ వారి యొక్క సమస్యల్ని మనం ఆదుకునే విధంగా ఈ సంఘం ఉండాలి లేకపోతే ఏదైతే వెయ్యి మంది వరకు వచ్చి ఓటింగ్ వేశారో వాళ్ళందరూ కూడా సంఘాన్ని మళ్ళీ వాళ్ళు దూషించడం జరుగుతుంది అందుకని తప్పకుండా ఎవరు నెక్కినా సభ్యులు యొక్క కుటుంబాల యొక్క సమస్యల్ని ప్రజా ప్రజాప్రతినిధుల దగ్గరికి ప్రభుత్వ అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళి ఈ సంఘాన్ని ఇంకా ఇంకా ఎంతో అభివృద్ధి చేసేలా విధంగా ఉండాలని కోరుతూ ఒకటి మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను అందరిలాగే మేము కూడా మరుషులవే అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చాలా సంఘాలకి కులాలకి కార్పొరేషన్ అనౌన్స్ చేశారు మరి చాలా బాధాకరం మేము మనుషులమే మేము కూడా కొంత రాష్ట్రంలో లక్షలాది కుటుంబాలు మేము ఉన్నాము అందరితో పాటు ఈ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరం మరి ప్రభుత్వ అధికారులకు ప్రతినిధులకు కూడా నేను సూచిస్తున్నాను తప్పకుండా కార్పొరేషన్ కూడా త్వరలో ఎలా చేస్తే బాగుంటుందని నేను